Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఏంటి భారతి ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారు కదా, విజయవాడ వెళ్తున్నామండి. అంటే యాక్చువల్గా విజయవాడ అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి. అయితే ఫస్ట్ తెనాలి వెళ్ళి, అంటే శ్రావణి దగ్గరికి వెళ్ళి పిల్లల్ని తీసుకొని రిటర్న్లో వచ్చేటప్పుడు విజయవాడ దర్శనం చేసుకొని వద్దాం అని చెప్పి. సో మీకు ముందు వీడియోలో కూడా చెప్పే ఉంటా కదా, అసలు ఏం బాగాలేదు, మనసు ఏం బాగోట్లేదు అని చెప్పి. సో యాక్చువల్గా నెక్స్ట్ మంత్ వెళ్ళాలి విజయవాడకి, తిరుపతికి అంతా కూడా. నెక్స్ట్ మంత్ టికెట్స్ కూడా బుక్ చేసుకునేసాం మేము ముందుగానే. కాకపోతే ఎందుకో ఒకసారి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా ఇప్పుడు విజయవాడ వెళ్దాం అనుకొని బయలుదేరామన్నమాట. సో అలాగే పిల్లల్ని కూడా తీసుకొచ్చేద్దాంలే అని చెప్పి. కాకపోతే ట్రైన్ మాత్రం ఉదయాన్నే అండి, 5కి ట్రైను. నేనైతే 4కి లేచి ఇంకా రెడీ అయ్యి బయలుదేరాము. అయితే ఒక్క 2 మినిట్స్ కనుక లేట్ అయ్యి ఉంటే ట్రైన్ అయితే వెళ్ళిపోయేది. ఫస్ట్ టైం నేను ఇవాళ రన్నింగ్ ట్రైన్ ఎక్కానమాట. సో ఈ ట్రైన్ ఏంటి అంటే గుంటూరు వరకు వస్తుంది. సో తెనాలి వెళ్ళదు. విజయవాడలో దిగేసి విజయవాడ నుంచి మళ్ళీ తెనాలికి మళ్ళీ వేరే ట్రైన్లో వెళ్ళాలన్నమాట. సో అప్పటికప్పటికే అనుకొని చేయించుకున్నాము. సో దానివల్ల ఏంటంటే బ్రేక్ జర్నీ వచ్చింది విజయవాడ నుంచి. మళ్ళీ విజయవాడ నుంచి తెనాలికి వెళ్ళేటప్పుడు కూడా రన్నింగ్ ట్రైనే ఎక్కామన్నమాట. సో ఫస్ట్ టైం అనిపించింది అసలు బాడీకి కొంచెం కూడా ఎక్సర్సైజ్ లేదని. ఎందుకంటే ఒక్క నిమిషం పరిగెట్టేసరికి ఆయాసం వచ్చేసింది, కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు అన్నీ వచ్చేసింది. ఇంకా అందుకే ఇంక నుంచి డైలీ వాకింగ్, ఖచ్చితంగా వాకింగ్ చేయాలి అని చెప్పి ఫిక్స్ అయ్యానండి. ఇంట్లో పని ఎంత చేసినా సరే ఎంతో కొంత బాడీకి ఎక్సర్సైజ్ అయితే ఉండాలి. ఉదయాన్నే ఎర్లీగా లేచి వాకింగ్ ఏదో ఒక టైంలో అయితే ఉదయము లేదా సాయంకాలము ఒక 4 ఎక్సర్సైజ్లు అయితే చేద్దాము అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. జస్ట్ బాడీ ఫిట్గా ఉండడానికి మాత్రమే. ఎందుకంటే అసలు ఫాస్ట్గా నడవలేకపోయాను, ఫాస్ట్గా పరిగెట్టలేకపోయాను. ఇంత సన్నగా ఉన్న నా పరిస్థితి ఇలా ఉంటే కాస్త లావుగా ఉన్న పరిస్థితి ఎలా అంటే ఏంటా అని చెప్పి అప్పుడు ఆలోచించాను అనమాట. సో ఇంకా ఆ తర్వాత ఇంకా ఏం ఫుడ్ అయితే ఏం ప్యాక్ చేసుకోలేదు. ఆ ట్రైన్లోకే ఫుడ్ వస్తే తీసుకున్నాము, ఇడ్లీ వడ. అసలు ఏం బాగాలేదు, చూడ్డానికి మాత్రం చాలా బాగున్నాయి ఇడ్లీలు, గట్టిగా రవ్వ రవ్వగా ఉందన్నమాట. అందుకే 2 ప్యాకెట్స్ తీసుకోలేదు, ఒక ప్యాకెటే 2 ఇడ్లీ 2 వడ ఉంటే ఇంకా నేను మా వారు షేర్ చేసుకుని తినేసి ఇంకా అలా కూర్చున్నాను, అలా చూస్తూ ఉన్నా అనమాట. సో ఏసీ ట్రైనే కాబట్టి పర్లేదు, కొంచెం చల్లగా ఉంది. అసలు దొరకట్లేదండి. లాస్ట్ టైము శ్రావణి వాళ్ళకి పాపం ఈ ట్రైన్ టికెట్స్ దొరకలేదు, అందుకని చెప్పేసి ఇంకా జన్మభూమికి చేయించుకుని, జన్మభూమికి కూడా అది కూర్చొని రావడమే, చైర్ కారే, బర్త్ ఇవ్వరనమాట. సో ఏసీకి చూస్తే ఏసీకి దొరకలేదు, అందుకని చెప్పేసి ఇంకా పిల్లలందరినీ కలిపి నార్మల్, ఇంకా తనేమో లేదు వదినా వెళ్తాను అని చెప్పంటే ఇంకా జన్మభూమికి వెళ్ళింది.
మామూలు మామూలు రిజర్వేషన్ వెళ్ళింది. పిల్లలతో చాలా విసిగిపోయిందంట పాపం. నాకైతే అయ్యో అనిపించింది. కాకపోతే ఇంకొకసారి ఇంకంతే, సమ్మర్ కదండి, అంత అసలు ట్రైన్స్ ఖాళీ లేవు. ఇంకోటి ఏంటంటే అసలు ఆ ఏసీ అయితే అసలు దొరకట్లేదు. మాకైతే ఇది లక్కీగా దొరికిందని చెప్పాలి. టికెట్స్ తత్కాలు చేయించుకున్నాం ముందు అప్పటికప్పటికే. సో ఇంక అక్కడి నుంచి బయలుదేరి తెనాలికైతే వచ్చేసాము. తెనాలి నుంచి ఇంక మళ్ళీ వెళ్తున్నాం అనమాట. అయితే ఇక్కడ రాగానే ఆటో ఎక్కంగానే ఇక్కడ మామిడి పళ్ళు ఉన్నాయి. మేము వచ్చేటప్పుడు ఇంకేం తీసుకురాలేదు, ఆ తెనాలిలో కొందాంలే అని. మామిడి పళ్ళు అడిగితేనండి డజను, ఇవేమో రసాలట, రసం మామిడి పళ్ళు ఏమో 500 డజను, మామూలు బంగినపల్లి అయితే 600 చెప్పింది. అయితే ఉలవపాడు మామిడి పళ్ళు 600 అని చెప్పింది డజను. ఆవిడ ఒక్కరితే డజన్ లెక్కన అమ్ముతుందట అక్కడ. మిగతా అందరూ కూడా కేజీసేనంట. కేజీ 150 ఉందండి. చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి తెనాలిలో మామిడి పళ్ళు. నాకేమో ఆ విషయం తెలీదు. తెలుసుంటే కనీసం ఒక 2-3 డజన్లు వైజాగ్ నుంచే పట్టుకెళ్ళేదాన్ని. వైజాగ్లో ఏంటంటే 200 లేదా 250, అంతకంటే ఎక్కువ లేవు మామిడి పళ్ళు డజను. బాగున్నాయి. కాకపోతే ఇంకా ఇక్కడ తీసుకుందాంలే అని చెప్పేసి వచ్చాము. తర్వాత ఈవినింగ్ వెళ్ళాంలేండి మళ్ళీ మామిడి పళ్ళు తేడానికి. అప్పుడు కొంచెం రీజనబుల్గానే దొరికాయి. కానీ ఆవిడ చెప్పడం మాత్రం చాలా ఎక్కువ చెప్పింది. ఆ తర్వాత ఇంక ఇంటికి వచ్చాక అలసిపోయాను. ఇంకా ఆ రోజైతే వ్లాగ్ ఏం చేయలేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే వర్షం అండి, 5:30కి అనుకుంటా. అసలు ఎంత పెద్ద వర్షమో చూసారు కదా మీరు. ఆ వర్షానికి పవర్ తీసేశారు, పవర్ లేదు.
ఇంకా
అందుకని శ్రావణి ఏమో పప్పు నానబెట్టింది. ఎంతకని చూసినా టైం 9 అయిపోయింది. ఇంకా పిల్లలు ఆకలి అంటారు కదా, సరే అని ఇంకా పక్కన అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇది రుబ్బురోలు ఉంటే, వద్దులే శ్రావణి ఉప్మా చేసుకొని తినేద్దాం అంటే, లేదు వదినా నాకు రుబ్బడం వచ్చు అని చెప్పి కూర్చున్నాము. నాకు యాక్చువల్గా రాదు. శ్రావణి ఇలా ఎలా చేస్తుందో నేను కూడా అలాగే కొంచెం సేపు అయితే రుబ్బాను. తర్వాత ఏమైందంటే పిడి ఊడిపోయింది. ఆ పిడి <laughs> అలా చూస్తున్నారు కదా మీరు. తర్వాత ఇంక పక్కింటి అమ్మమ్మ అయితే వచ్చి అలా కాదు అని చెప్పి ఆవిడ కొంచెం టిప్స్ చెప్తా ఉన్నారనమాట. ఇలా చేయాలి అప్పుడు పప్పు మెదుగుతుంది అని. ఇప్పుడు నేను చేసినట్లు చేస్తే ఏంటంటే పప్పట లోపలికి వెళ్ళిపోయి స్టక్ అయిపోతుంది. సో ఇదిగోండి ఇప్పుడు ఆవిడ ఎలా చెప్పారంటే, రుబ్బు రోల్ని టూకీగా రుబ్బాలమ్మా, గట్టిగా రుబ్బితే అంటే మనం ఇలా లైట్గా పట్టుకొని రుబ్బాలి. ఇలా రుబ్బడం వల్ల చేతులు కూడా నొప్పి రావు. ఇంకోటి ఏంటంటే ఈజీగా తిరుగుతుంది అని చెప్పేసి ఏదో కొన్ని టిప్స్ అయితే చెప్పారు. నేనేంటంటే కొంచెం సేపు రుబ్బాను. తర్వాత శ్రావణి ఏమో వదినా నువ్వు వెళ్ళి కర్రీ చేసేసేలే నేను రుబ్బుకొస్తా అని చెప్పి, అంటే ఫస్ట్ రౌండ్ హాఫ్ హాఫ్ వేసామన్నమాట. ఫస్ట్ దాంట్లో మాత్రం కొంచెం రుబ్బాను, పర్లేదు అంటే పర్వాలేదు అనిపించింది. అంటే అసలు నాకు ఇది వరకు రుబ్బురోలు పట్టుకోవడం కూడా రాదు, కానీ బాగానే రుబ్బాను అనిపించింది. తర్వాత శ్రావణి ఏమో లేట్ అయిపోతుంది అంటే సరే అయితే నువ్వు రుబ్బుకొచ్చే శ్రావణి నేను కర్రీ చేస్తాను అని చెప్పేసి ఇంకా చికెన్ కర్రీ గారెలు అయితే నేను వేసాను అనమాట. శ్రావణికి కూడా అలవాట్లేదు నిజానికి, కానీ పర్వాలేదు. అంటే 1-2 సార్లు వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికాడ రుబ్బిందనమాట.
అంటే ఇక్కడ అందరండి, అందరికీ మిక్సీలు, గ్రైండర్లు అన్నీ ఉన్నా సరే ఎంచక్కా గారెలు మాత్రం ఇట్లాగా రుబ్బుకొని వేసుకుంటారంట. కానీ రుబ్బేసుకున్న గారెలు ఎంత రుచిగా ఉంటాయోనండి. పప్పు హాఫ్ నలుగుతది, హాఫ్ నలగకుండా పప్పు పప్పుగా ఉన్నట్టు గారెలేస్తే భలే ఉంటది. నాకు భలే ఇష్టం అలా గారెలు. వాళ్ళ అత్తయ్య చాలా బాగా ఏస్తారండి. శ్రావణి వాళ్ళ అత్తయ్య. ఎందుకంటే శ్రావణి పెళ్లి చూపులకెళ్ళినప్పుడు అక్కడ అప్పుడు గారెలు పెట్టారు. యాక్చువల్‌గా మనం పెద్దగా తినం కదా! అయితే తీసేసాననమాట. ఇన్ని తిననండి నేను అని చెప్పి. నిజానికి గారెలు చాలా బాగున్నాయి. సో, అదే గుర్తొచ్చింది నాకు. సో, శ్రావణి పర్లేదు బానే రుబ్బింది. ఆ తర్వాత ఇంక టైం కలిసొస్తది కదా అని చెప్పేసి ఇంక నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నా. పవర్ లేదండి. అందుకని చెప్పేసి ఇంకా ఓన్లీ ఉల్లిపాయతోనే చేసేద్దాంలే అని చెప్పి, మామూలుగా కరెంట్ ఉంటే కొబ్బరి, టమాటా మిక్సీ చేసి అది గనుక వేస్తే మనకి కొంచెం గ్రేవీ బా వస్తది కదా! సో, పవర్ లేదని చెప్పి ఇంక ఫస్ట్ అయితే ఇలా చేసేసాను. ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏసేసాను. తర్వాత చికెనేసాను. తర్వాత ఒక పెద్ద స్పూన్ కారము, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, పసుపు, ఉప్పు అన్నీ అయితే వేసేసి ఒకసారి మంచిగా కలిపేసి వాటర్ అయితే ఏసేసాననమాట. బేసిక్ చికెన్ కర్రీ అని చెప్పొచ్చు. ఉడికిపోయిన తర్వాత, అంటే కుక్కర్‌లో పెడితే ఏంటంటే ఉల్లిపాయ మంచిగా మ్యాష్ అవుతది. సో, అయితే తర్వాతొచ్చిందండి. ఇంగో పప్పు రుబ్బేసిన తర్వాత వచ్చిందనమాట పవరైతే. చూడొదిన ప్రతిసారి ఇలాగే అవుతది అని చెప్పేసి అంటా ఉంటది శ్రావణి పక్క నుంచి. అయితే కొంచెం వాటర్ పడి జారైపోయింది పప్పు. కొంచెం లూజ్ అయింది. ఆయిల్ లాగేస్తదేమో అని చెప్పేసి కొంచెం బియ్యపు పిండి అయితే కలుపుతా ఉన్నాను. అలాగే జీలకర్ర, అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ కూడా కచ్చా పచ్చాగా దంచేసిందనమాట. సో, కొంచెం బియ్యపు పిండేసి ఉప్పు కూడా రుబ్బుకునేటప్పుడే వేసేసుకుంది. వంట సోడా వేయలేదు. ఎందుకంటే అసలే నూనె లాగేస్తదేమో అని టెన్షను. ఇంకా వంట సోడా వేస్తే ఇంకా నూనె లాగేస్తది. అందుకే వేయలేదు. ఆ తర్వాత ఇంక మంచిగా ఇలా కలిపేసి కుక్కర్‌లో చికెన్ అయితే అవుతూ ఉంటది. ఒక 2 విజిల్స్ వస్తే చాలు, చికెన్ అయితే ఉడికిపోతది. అయితే పవర్ వచ్చిందనమాట. నేను గారెలేస్తూ ఉన్నప్పుడు పవరొస్తే అప్పుడు కొబ్బరి ఒక హాఫ్ కొబ్బరి ముక్క, ఒక టమాటా అయితే మిక్సీ చేసి తర్వాత అది కూడా వేసామనమాట. పోనీలేరా బాబు, గ్రేవీకి బావుంటది అనిపించింది. ఇంకా ఒకవైపు చికెన్ అయితే ఉడుకుతుంది. ఇంకా గారెలైతే నేనేస్తా ఉన్నాను. నాకు అయితే పెద్ద పెద్ద గారెలేయాలి, లేదా చిన్న చిన్న గారెలేయాలనమాట. ఇంకోటేంటంటే ఒకే సైజులో వేయాలండి గారెలు. నాకు అలా ఇష్టము. కాకపోతే నాకు అలా రావు. ఒకటి చిన్నది, ఒకటి పెద్దగా అట్లా వస్తది. కానీ ఇవాళ ఏంటంటే అన్నీ ఒకటే సైజులో వేద్దాం అని చెప్పేసి మాక్సిమం ట్రై చేశాను, అన్నీ ఒకే సైజులో వేయడానికి గారెలు. అది కాకుండా రుబ్బిన పప్పు కదా! చాలా బాగా వచ్చాయండి గారెలు మాత్రం, క్రిస్పీగా బాగున్నాయన్నమాట.
మొత్తం క్రెడిట్ అంతా శ్రావణికే ఇవ్వాలి. నేను రుబ్బాను. ఫస్ట్ వాయిలో కొంచెం రుబ్బాను. ఆ తర్వాత శ్రావణి ఏమో లేట్ అయిపోతుంది నన్ను రుబ్బితే అని చెప్పేసి ఇంక తను ఫాస్ట్‌గా రుబ్బింది. నేనైతే అసలు తనకి ఏమొచ్చో అనుకున్నాను గానీ బానే రుబ్బిందండి శ్రావణి మాత్రం. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి ఇది టమాటా, కొబ్బరి పేస్ట్ అయితే ఇంకా కరెంట్ వచ్చింది కదా! ఇంకా మిక్సీ చేసేసి ఇంకా అదైతే వేసేస్తా ఉన్నా. ఇంకా ఆపేద్దాం అనుకున్నాను యాక్చువల్‌గా. కొత్తిమీర, కరివేపాకు వేసేసాను. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా కరెంట్ వచ్చిందని ఇంక కొబ్బరి పేస్టును అది వేసా అనమాట. తర్వాత ఇంక సిమ్‌లో పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ పాటు కొంచెం మంచిగా చికెన్ అంతా ఉడికితే గ్రేవీ అంతా సెట్ అవుతది కదా! అంటే అది ఆల్రెడీ ఉడికిపోయిన గ్రేవీలో లాస్ట్‌లో ఏసాను కాబట్టి ఇంకొక 5 మినిట్స్ పాటు అలా ఉడికించాను. అయిపోయిందనమాట. సో, అది చికెను అలాగే గారెలు, రోట్లో రుబ్బిన గారెలనమాట. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ ఏమో బయటికెళ్దాం పిల్లల్ని తీసుకొని అనుకున్నాం. కాకపోతే ఇంకా అందరిని బండి మీద తీసుకెళ్ళలేం కదా! ఇంకా లక్కీ విష్ణు కూడా ఏంటంటే ఇంకా అలా వాళ్ళ అత్తతో కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఇంక వాళ్ళైతే రాలేదు. సరే అని చెప్పేసి ఇంకా గౌతమ్‌ని, భూమిని తీసుకొని ఇంక నేను మా వారైతే అలా వెళ్ళాం. యాక్చువల్‌గా వాకింగ్‌కెళ్దాం అని చెప్పి నడిచెళ్దాం అనుకున్నాం తీసుకొని. అన్నయ్యేమో చాలా దూరము వెళ్ళలేరు, బైక్ తీసుకొని వెళ్ళండి అంటే, సరే అని చెప్పి ఇంకా గౌతమ్, భూమిని నేను మా వారు అయితే వెళ్తా ఉన్నాం అనమాట. నాకు తెనాలి బాగా ఇష్టం అండి. ఎందుకు తెలుసా? వీళ్ళ ఇంటికి దగ్గరలోనే పొలాలు అవన్నీ ఉంటాయన్నమాట. ఒకవైపు వెళ్తే ఇంకా టౌను మనకు కావాల్సినవన్నీ ఉంటాయి. ఇటువైపు వెళ్తే అంతా కూడా పొలాలు అవన్నీ ఉంటాయి. దగ్గరగానే ఉంటదన్నమాట. ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే అలా వెళ్ళొచ్చు పొలాల్లోకి. నాకు చాలా ఇష్టం పొలాలంటే. ఇంక సరే అని చెప్పేసి స్నాక్స్ ఏదైనా తీసుకుందాం అని చెప్పేసి ఇంక ఇక్కడికైతే వచ్చామనమాట. అంటే టౌన్‌లోకొచ్చాము. అదే ఊర్లోకొచ్చామనమాట. అక్కడేమో ఇంక పిల్లలు తినేవేంటి చిప్సే కదా! గౌతమ్, భూమి కారం చిప్స్ అయితే తినరు. లక్కీ విష్ణు ఏమో కారం చిప్సే తింటారు. సరే అని చెప్పి లక్కీగా అప్పుడే వేడిగా ఏస్తా ఉన్నాడనమాట తను. అయితే అడుగుతున్నాను ఆ చిప్స్‌కి సాల్ట్ ఎలా పడతది అంటే, వాళ్ళు ఆయిల్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్‌లోనే వేసేస్తారంటండి సాల్టు. ఇంకా కారం ఏం వాడతారంటే మసాలా కారం వాడతాం. కారంలో మేము చాలా కలుపుతాం అని చెప్తున్నారు. ఏమేం కలుపుతారు అవన్నీ అడిగాను. కానీ అతను చెప్పలేదు. కారంలో చాలా కలుపుతామండి. అందుకే అంత స్పైసీగా, టేస్టీగా ఉంటాయి చిప్స్ అని చెప్తా ఉన్నాడనమాట. సో, ఇంక మా ఆయనేమో అడిగింది చాలు రా నువ్వు టైం అవుతుందని చెప్పి ఇంకా తీసుకొనొచ్చేసారు. సరే అని ఇంకా అవి తీసుకొని ఇంకా అలా ఒకసారి ఆ మామిడి పళ్ళు ఎలా ఉన్నాయి రేట్లు చూద్దాం అని చెప్పి. ఎందుకంటే ఉదయం దిగంగానే అడిగాను కదా! సో, అప్పుడేంటంటే అది ఆవిడ 600 చెప్పింది. 600 అంటే ఎక్కువే కదండీ డజను. బహుశా బహుశా ఆవిడతో బేరం ఆడితే ఓ 500కి ఇచ్చేదేమో. రూ. 100 తగ్గిచ్చేది. కానీ ఒకసారి చూద్దాంలే అని చెప్పేసి ఇక్కడికొస్తే హైవే మీద అనమాట. ఇలాగ హోల్‌సేల్‌గా బండ్లు పెట్టుకొని అమ్ముతా ఉన్నారు. బానే ఇచ్చారండి వీళ్ళు. కేజీ రూ. 50కి ఇచ్చారు.
చిన్న రసాలు అలాగే ఉలవపాడు మామిడి పళ్ళు అని చెప్పి అమ్ముతున్నారు. మాకేంటంటే నెల్లూరులో ఎక్కువ ఉలవపాడు బాగా ఇష్టం అన్నమాట. నాకు బాగా తెలుసు. అక్కడ ఉలవపాడు మామిడి పళ్ళు బాగా ఫేమస్. సో, ఇక్కడ తెనాలిలో కూడా ఉలవపాడు మామిడి పళ్ళు అమ్ముతున్నారంటే నేను ఎక్సైట్ అయ్యాను కొంచెం. ఎందుకంటే ఇప్పుడు తెనాలికి, నెల్లూరుకి మధ్యలో ఉంటదన్నమాట ఉలవపాడు అనే ఊరు. సో, అక్కడి నుంచి మామిడి పళ్ళు మంచి టేస్ట్ ఉంటాయి. ఆ మామిడి పళ్ళ మీద ఇలా బ్లాక్ కలర్‌లో చిన్న చిన్న డాట్స్ లాగా వచ్చుంటాయి. ఆ పళ్ళు చాలా బావుంటాయి. సరేనా ఒక 4 కేజీలు తీసుకున్నాను. చిన్న రసాలు కూడా ఉన్నాయి అన్నారు. సరే అని చెప్పి అవి కూడా ఒక కేజీ తీసుకుందాంలే అని చెప్పేసి చూస్తా ఉన్నాను. అయితేనండి చిన్న రసాలు వైజాగ్‌లో నాకెక్కడ దొరకట్లేదండి. వైజాగ్ అంతా కూడా చెరుకు రసాలు దొరుకుతున్నాయి గానీ, చిన్న రసాలైతే దొరకలేదు. నాకు చిన్న రసాలంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఎక్కువ జ్యూస్ ఉంటది. చెరుకు రసాలతో పోలిస్తే చిన్న రసాలు చాలా బావుంటాయి. చాలా టేస్టీగా, జ్యూసీగా ఉంటదనమాట. పీచు ఎక్కువ ఉంటది కాబట్టి పండు జ్యూసు చాలా బావుంటది. సో, రసాల కాయలు.
కానీ
అక్కడ వైజాగ్‌లో అయితే మాత్రం చెరుకు రసాలే ఉంటున్నాయి. అంటే పెద్దవి. అవంత టేస్టీగా లేవు. సరేలే అని చెప్పేసి ఇంకా అవన్నీ తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము. ఆ తర్వాత మధ్యలో విష్ణుకి కొంచెం బాగా వేడి చేసింది అని చెప్పింది శ్రావణి. సరే అని చెప్పి ఇంకా కొబ్బరి బొండం నీళ్ళు అవి తీసుకెళ్దాంలే అని చెప్పి ఇంకా అవైతే తీసుకుంటున్నా. ఇక్కడైతే 120. ఈ కొబ్బరి బొండం నీళ్ళు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేటు ఉన్నాయండి. వైజాగ్‌లో అయితే 160 ఒక దగ్గర, 140 ఒక దగ్గర. వీళ్ళైతే లీటర్ 120కి అమ్ముతున్నారు. సరే అని ఒక లీటర్ తీసుకొని ఇంకా ఆ తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇది గౌతమ్ వాళ్ళ స్కూల్ అంట. వాడు చెప్తా ఉన్నాడు పక్క నుంచి, అత్త అదే మా స్కూలు అని చెప్పేసి. ఆ తర్వాత ఇంకా పిల్లల్ని ఇంట్లో దిగబెట్టేసి ఇంక మేమైతే ఇక్కడికి వచ్చాము. చెప్పాను కదా వాళ్ళ ఇంటికి దగ్గరలో ఇట్లా పొలాలు కూడా ఉంటాయని. ఇంకా అలా కొంతసేపు వాకింగ్ చేద్దాంలే అని చెప్పి ఇవాళ నుంచే స్టార్ట్ చేశాను. వాకింగ్ చేస్తే నిజంగా అండి ఆ రోజు కాళ్ళు నొప్పులుగా ఉండొచ్చు కానీ చేయగా చేయగా కాళ్ళు నొప్పులు వెంటనే తగ్గిపోతాయి. లాస్ట్ ఇయర్ నవంబర్‌లో నాకు చాలా విపరీతమైన అరికాలు నొప్పులొచ్చాయి. అసలు నించోలేకపోయాను. అసలు ఎన్ని మెడిసిన్స్ వాడాను, ఎన్ని చేశాను. డాక్టర్‌లయితే ఏవేవో ఎక్స్‌రేలు అవన్నీ కూడా తీశారు. ఏవో చెప్పారు. కానీ అండి వాకింగ్ చేస్తే 1 వీక్‌లోనే రిజల్ట్ అయితే ఉంది. కాకపోతే నాకు టైం కుదరట్లేదు. ఉదయం పూట లంచ్ బాక్సులు హడావిడి, నైట్ ఏమో ఇంకా కిచెన్ అన్నీ క్లీన్ చేసుకొని నిద్రపోయేసరికి 10 అయిపోతుంది. వీడియో ఎడిటింగ్ వర్క్స్ ఉంటాయి. సో, దానివల్ల ఏంటంటే వాకింగ్‌కి వెళ్ళలేకపోతున్నాను. కానీ ఏది ఏమైనా సరే ఇంక ఇవాల్టి నుంచి వాకింగ్ అయితే చేయాలి అని బాగా స్ట్రాంగ్‌గా ఫిక్స్ అయ్యాను. అసలు చాలా ఎక్కువ పెయిన్స్ వస్తున్నాయన్నమాట. కాళ్ళు అసలు పిక్కలు అన్నీ అసలు ఎంత నొప్పి వస్తున్నాయో. సరే అని చెప్పి ఇంకా పిల్లల్ని అయితే దిగబెట్టేసి ఇక్కడ బాగుంది చెప్పాలంటే వాకింగ్ చేయడానికి. ఇంకా అలా వాకింగ్ చేసి ఆ తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాం అనమాట. సో అదే అండి ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే. సో నేను వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.